దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ సురక్షితముగాను ఆనందముగాను సంతోషముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు రాబో మంచి దినాలలో, అంటే ప్రభు యొక్క జన్మదినాన్ని మనము ఎలాగైతే పండుగగా చేసుకుంటామో, మీరు ఆ దినాల్లో ఎక్కడ ఉన్నను, ఏ ప్రాంతంలో మీరు ఉన్నను, అది ఉద్యోగ నిమిత్తమే కానివ్వండి, లేకపోతే వ్యాపార నిమిత్తమే కానివ్వండి, ఒక పని నిమిత్తమై మీరు ఏ ప్రా ప్రాంతంలో నివసిస్తున్ననో మీరు ఖచ్చితంగా ఆలయాల్లో ప్రభు సన్నిధిలో గడపవలసిందిగా. ఎందుకంటే దేవుని ఆలయంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని వాక్యం ఎలాగైతే సెలవిచ్చిందో, మనకు సండే కాకుండా వీక్లో వర్కింగ్ డేస్లో క్రిస్మస్ రావడం అనేటువంటిది అది మన ఒక గొప్ప బాధ్యత. కాబట్టి ఈ రాబో క్రిస్మస్ ఏదైతే ఉందో అందులో మీరు కూడా పాలిభాగస్తులై మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రభు యొక్క జన్మదినాన్ని మీరు సంతోషంగా జరుపుకోవాల్సిందిగా ప్రభు దాసుడిగా నేను మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని సంఘాల్లో ఈ రోజు నుంచి, ఈ రోజు రాత్రి నుంచే ఆరాధనలు ప్రారంభమవుతాయి. అది ఏ నిమిత్తమైనను మనకు దేవుని సన్నిధిలో గడపడానికి దేవుడు అవకాశం ఇస్తున్నప్పుడు దాన్ని ఉపయోగపరచుకోవాలి. కాబట్టి దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అని అంటే ఆయన ఆలయము నుండి చేసే ప్రార్థన అనేది చాలా శీఘ్రంగా ఆయన సన్నిధికి వెళ్తుంది. ఎందుకనంటే దేవుని ఆలయముగా మనం దేన్నైతే మార్చి ఉన్నామో ఆ ప్రదేశంలో అనేక సందర్భాల్లో యాజకుడు మొర్రపెట్టి ఉంటాడు. విశ్వాస సహితమైనటువంటి కన్నీరు ప్రతి విశ్వాసి కార్చి ఉంటాడు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని ధ్యానిస్తారో అక్కడ నేనుంటానని సెలవిచ్చిన దేవుడు ఒక ఆలయంలో ఇద్దరు ముగ్గురే ఉండరు కదా, పది మందికి పైగా ఉంటారు. పది మంది పైగా ఉన్నప్పుడు వాళ్ళు ఒకే సమస్య మీద మొర్ర పెడుతుంటున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టిపోయే దేవుడు ఎంత మాత్రమైతే కాదు. కాబట్టి మన ప్రార్థన అవసర అవసరతలన్నీ ప్రభు సన్నిధికి శీఘ్రంగా చేరాలంటే మనం ఖచ్చితంగా ఆలయంలో అడుగు పెట్టాలన్న విషయాన్ని మర్చిపోకండి. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్యాన్ని, వాగ్దానాన్ని వాక్యంలో నుండి ధ్యానించడానికి మనం ప్రయత్నం చేద్దాం. కొద్ది నెలల నుండి లేదా కొన్ని సంవత్సరముల నుండి నువ్వు భయంకరమైనటువంటి పోరాటాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నావు. నీ కుటుంబ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నావు.
నీవు అనుభవిస్తున్నటువంటి ఆ శ్రమ ఏదైతే ఉందో నీకు నీ దేవునికి మాత్రమే తెలుసు. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో ఇలాగ లిఖింపబడి ఉంది. అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడా గొప్ప పోరాటము సహించి సహించిన పూర్వ దినములను జ్ఞాపకం తెచ్చుకొనుడి. ఒకవేళ నీవు ఆ పరిస్థితులు కూడా వెళ్తుండొచ్చు, లేదా ఆ పరిస్థితులను దాటి వచ్చి ఉండొచ్చు. అంటే నీవు భయంకరమైనటువంటి చీకటి అగాధకరమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నావా, లేకపోతే ఆ పరిస్థితుల నుంచి దాటి వచ్చావా అన్నటువంటి విషయం నీకు మాత్రమే తెలుసు. ఇరవై ముప్పై మూడవ వచనం చూస్తే, ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత పది మందిలో ఆరాట పడితిరి ఆరడి పడితిరి. మరి ఒక విధముగా చూచితే వాటిని అనుభవించు వారితో పాలివారైతిరి. ముప్పై నాలుగో వచనం, ఎలాగనగా మీరు ఖైదీలో ఉన్న వారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకుంటుంది. కాబట్టి ధైర్యము విడిచిపెట్టుకొని దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ప్రియ దేవుని జనాంగమా, ఈ వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరిస్తున్నటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం నుండి ముప్పై ఆరో వచనం వరకు మనం చదివినట్లయితే క్లియర్గా అక్కడ వెలిగింపబడిన వారు అంటే దేవుని నామం పేరిట రక్షింపబడిన వారు ఎంతమంది అయితే ఉన్నారో, ఆ హెబ్రీ సంఘంలో ఏ ప్రజలైతే దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుడనే ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు, మన పరిస్థితుల నుండి ఆయన మనల్ని బయటకు తీసుకొస్తాడు అనేటువంటి విశ్వాసం కలిగిన మనుషులు ఉన్నారో వాళ్లతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అంటే, మీరు వెలిగింపబడినటువంటి మీదట, అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటమును సహించిన పూర్వదినములను జ్ఞాపకం తెచ్చుకోండి. ఏ శ్రమల గుండా నువ్వు సహించి బయటకు వచ్చావో, ఏ దేవునిని నమ్మిన తర్వాత, ఏ దేవుని వెలుగు కాంతి కాంతిలోకి నువ్వు ప్రవేశించాలని, ఆ వెలుగు నీకు మార్గమును ఏర్పాటు చేయాలని నువ్వు కోరుకున్నప్పుడు దేవుడు నీ కోరిక ప్రకారం నీకు సహాయము చేసి నీ చీకటి కరమైనటువంటి అగాధకరమైనటువంటి పరిస్థితుల్లో నిన్ను బయటికి తీసుకొచ్చిన తర్వాత ఏ శ్రమల గుండా నిన్ను బయటికి తీసుకొచ్చాడో దేవుడు, ఆ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఆ దినాల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండండి. అయితే ఒక విధంగా చూస్తే మీరు పది మందిలో ఆరడి పడితిరి.
అవమానపరచబడితిరి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీలో కూడా మీరు పది మందిలో భయంకరంగా అవమానం నొందారు. సొసైటీలో, మీ వీధుల్లో కొంతమంది మనుషుల వల్ల భయంకరంగా మీరు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇదిగో మీరు మంచి చేసి కూడా చెడును మీరు ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో దాన్ని అనుభవించిన వారు ఉన్నారు. అనుకూలమైనటువంటి వాతావరణమును ఏర్పాటు చేసుకుందామని మనుషులందరితో సఖ్యతగా ఉన్నప్పుడు అది కాస్త మీకు అవమానకరంగా మారిన రోజులు ఉన్నాయి. ఓ సహాయమును చేసి ఓ మనిషిని ఆదరించి ఓ మనిషి గాయాన్ని కట్టినప్పుడు అదే మనిషి మిమ్మల్ని బళ్ళెంతో పొడిచిన రోజులు కూడా ఉన్నాయి. ఇదిగో భయంకరమైనటువంటి దినాలు మనం అనుభవించాం. ఈ రకమైనటువంటి శ్రమలు వస్తే ఎలాగుంటుందో మనకు తెలుసని ఖైదీలాగా, అంటే భయపడుతూ ఎప్పుడేం జరుగుతుందో తెలియనటువంటి స్థితిలో భయభ్రాంతులకు గురైన ప్రజలకి మీరు సమాధానం పంచారు. కానీ అదే మనుషులు ఈ దినాన్ని మిమ్మల్ని తొక్కేసి అవమానపరుస్తూ భయంకరమైనటువంటి నిందలకు గురి చేస్తుంటున్నప్పుడు మీరు పడినటువంటి శ్రమను చూసినటువంటి దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట పౌలు ద్వారా ఏంటో తెలుసా? ముప్పై ఐదో వచనం, కాబట్టి మీరు ధైర్యము విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము మీకు కలగబోతుంది. దేవుని జనాంగమా, నీ ధైర్యం ఏదైతే ఉందో, ఎవరిని నమ్ముకొని నీవు ఇదిగో కన్నీరు కారుస్తున్నావో, ఏ దేవుని చిత్తము నెరవేర్చడానికి నువ్వు నిలబడి ఉన్నావో, ఏ దేవుని మేలుకరమైనటువంటి క్రియలు నీ జీవితంలో జరగాలని నువ్వు యోచించి ఉన్నావో, ఆ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నువ్వు ధైర్యం విడిచిపెట్టద్దు. నీకు కలిగినటువంటి అవమానము, నువ్వు కోల్పోయినటువంటి ఆస్తి ఏదైతే ఉందో, నువ్వు కోల్పోయినటువంటి సంపద ఏదైతే ఉందో, ఏ కష్టార్జితాన్ని అయితే నువ్వు నిలకడ చేసుకోలేని స్థితిలో అప్పులకే అది సరిపోతుందో, దేవుడి దినాన్ని నీతో మాట్లాడుతున్నాడు. రాబో దినాల్లో నీకు శుభము కలగబోతుంది. నువ్వు ధైర్యం విడిచిపెట్టద్దు. దానికి ప్రతిఫలంగా దేవుడు నీకు గొప్ప బహుమానాన్ని దయచేయబోతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారిని గమనించండి. ఆయన్ని పట్టుకోబోతున్నారని తెలిసి ఆ గడియ వచ్చేంత వరకు ఆ గడియ వచ్చేంత వరకు మనుష్య కుమారుడు దుఃఖపడలేదు. ఆ గడియ వచ్చిన తర్వాత కూడా, ప్రభువా ఇది నా కోరిక కాదు, కేవలం నీ చిత్తం మాత్రమే జరుగునుగాక అని దేవుని చేతికి అప్పచెప్పినటువంటి మహనీయుడు యేసుక్రీస్తు ప్రభువారు. అంటే ఏ పాపం ఎరిగినటువంటి నీ దేవుణ్ణి నా దేవుణ్ణి మనుషులు సిలువ వేసినప్పుడు ఆ దేవుని రూపంలో చెక్కబడినటువంటి నిన్ను నన్ను కూడా ఖాళీగా విడిచిపెడతారన్నటువంటి విషయము ఎలా అనుకోగలం మనం?
ఖచ్చితంగా మనుషులకు మనల్ని చూస్తే ద్వేషం వస్తుంది. మనిషి ఒక క్రూరమైనటువంటి స్వభావము కలిగినటువంటి వ్యక్తులుగా మారే రోజుల్లో మనం ఉంటున్నాం. మానవత్వం చచ్చిపోయి క్రూరత్వము ప్రారంభమయ్యి మనుషులను మనుషులే దిగజార్చి హింసించేటువంటి స్థితుల్లోకి మనుషులు దిగజారిపోతారు. ప్రియ దేవుని జనాంగమా, ఏ పరిస్థితులు ఏవైనాను సరే, అది ఎంత అగాధకరమైనటువంటి పరిస్థితులైనా సరే, నువ్వైతే మార్చలేకపోవచ్చు ఆ పరిస్థితుల్ని, నేనైతే మార్చలేకపోవచ్చు ఆ పరిస్థితులు, కానీ మార్చగలిగిన వాడు నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు దినాన. ఇదిగో కాబట్టి మీ ధైర్యము విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము మీకు కలగబోతుంది. గొప్ప బహుమానాన్ని దేవుడు నీకు అందచేయబోతున్నాడు. మనకి ఏం అవసరమైంది అని అంటే ముప్పై ఆరో వచనంలో, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నాం మనం. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మంచి చేసి అవమానపరచబడ్డాడు. నీవు కూడా అలాగే శ్రమలలో పాలిభాగస్తులైనటువంటి మనుషులతో పాలివాడవై వాళ్ళు దుఃఖించినప్పుడు నీవును దుఃఖించావు. వాళ్ళు వాళ్లకు ఓదార్పు కొదువైనప్పుడు ఇదిగో నీ ప్రేమని ఓదార్పును కనుపరిచావు. ఇప్పుడు నువ్వు అలుసైపోయి ఉండొచ్చు ఆ ప్రజలకి. వాళ్ళు ఆపదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీవు వాళ్ళకి ఆర్థికంగా సహాయపడ్డావు. కానీ అదే మనుషులకి ఈ దినాన్ని నువ్వు చేదైపోయి ఉండొచ్చు. అదే మనుషులకి నువ్వు ఇదిగో నువ్వు ఒక శత్రువులా మారిపోయి ఉండొచ్చు. అదే మనుషులు నిన్ను అపార్థం చేసుకుని బళ్ళెముతో పొడిచేటువంటి మాటల వల్లే నిన్ను హింసిస్తుండొచ్చు. స్నేహితుడిని సహాయము చేయగా స్నేహితుడు కాస్త శత్రువైనటువంటి దినాలు చాలా ఉన్నాయి. ఆప్తులని మనము ఇదిగో మన ప్రేమను కనుపరచగా మన ప్రేమను అలుసుగా తీసుకొని మనల్ని కించపరిచేటువంటి మాటలు మాట్లాడే రోజుల్లో మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, అయినను మీరు ధైర్యం విడిచిపెట్టద్దు. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ దినాన మీతో. మీ హృదయాన్ని ధైర్యపరచడానికి దేవుడు సూటిగా నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈ క్రీస్తు పరిచర్య విశ్వాసులందరితో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ ధైర్యము చెడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డతో దేవుడు మాట్లాడుతున్నాడు ఈ దినాన. ఎస్, నీకు మంచి దినాలు రాబోతున్నాయి. దేవుని వాగ్దానాన్ని నెరవేర్చడానికి, దాన్ని పొందుకోవడానికి నీవు పడిన ప్రయాస ఏదైతే ఉందో దేవుడు అంతా చూచాడు. కానీ నీకు కొంచెం ఓరిమి అవసరమై ఉంది. నువ్వు ఓపిక పట్టిన ఎడలా దేవుడు నీకు గొప్ప బహుమానం అనుగ్రహించబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏదైతే ఉందో, ఏ స్థితి గుండా నువ్వు వెళ్తున్నావో నీ యేసయ్యను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ దేవుణ్ణి ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఏ పాపం ఎరుగనటువంటి ఆ దేవుణ్ణి మనుషులు ఏ ఏలాగా ఇదిగో అగౌరవపరిచారో, నీ కోసం నా కోసం అన ఎంతటి మరణము నొందాడో, నీ పాపం కోసం నా పాపం కోసం ఎంత అవమానము పొందాడో, చక్కటి ముఖమును ఇదిగో గాయపరిచారు. సౌందర్యమైనటువంటి శరీరమును దున్నే భూమిగా మార్చేశారు. కానీ నీ ప్రభు నా ప్రభు ఓర్చుకున్న విధానాన్ని బట్టి ఈ దినాన్ని నీవు నేను సజీవుల లెక్కల్లో ఉన్నాం. మనకు కొంచెం ఓపిక అవసరం నాన్న. దేవుడు ఖచ్చితంగా మనల్ని లేవనెత్తుడి పరిస్థితి ఎల్లప్పుడూ చీకటే ఉండదు మనకు. ఖచ్చితంగా వెలుగు కూడా వస్తుంది మన జీవితాల్లో. వెలుగును కూడా మనం చూస్తాం. అంధకారంగా నా జీవితం మారిపోయింది, నా బ్రతుకెందుకు అనేటువంటి దుఃఖంలో నీవు పడిపోయి ఈ వాక్యాన్ని వింటున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఎల్లప్పుడూ నీకు చీక చీకటే కనిపించదు బిడ్డ, వెలుగు కూడా వస్తుంది. కొంతకాలము కొంతకాలము నువ్వు శ్రమలు అనుభవించావు, బాధలు అనుభవించావు, ఇబ్బందులు అనుభవించావు. ఒకవేళ దేవుడు నిన్ను దాటించుంటే ఆ పరిస్థితులన్నిటి గుండా దేవునికి స్తోత్రము కలుగును గాక. లేదా ఇంకా అదే రకమైనటువంటి శ్రమలు నువ్వు వెళ్తుంటే ధైర్యం విడిచిపెట్టద్దు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్నే ధైర్యపరుస్తున్నాడు, నిన్నే తట్టి లేపుతున్నాడు. ఆయన నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నిన్ను చూస్తున్నాడు, నిన్ను మర్చిపోలేదు. అందుకే ఈ వాగ్దానాన్ని నీకు అందిస్తున్నాడు. మరి ఎంతమంది బిడ్డలైతే దీన్ని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరిస్తారో మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ని ఈ కామెంట్ సెక్షన్లో ఆమేనని తెలిపిన ఎడల నేను మీకోసం ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించి ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగినటువంటి రాజా, నీ ఘనమైనటువంటి శ్రేష్టమైనటువంటి నామానికి ప్రవణన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి నీ బిడ్డలతో నువ్వు సూటిగాను స్పష్టముగాను మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఎంతమంది బిడ్డలైతే ధైర్యము చెడిపోయినటువంటి స్థితిలో ప్రభానైనా మేలు చేసి ప్రభాన కీడును కోస్తున్నటువంటి ప్రభానైనా ఇదిగో ఈ దినాల్లో ప్రభా నీ బిడ్డలతో నీవు ఇదిగో ప్రభాన ధైర్యం అనుగ్రహించి వెన్ను తట్టి ఆ బిడ్డలతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఏ బిడ్డలైతే ప్రభానైనా మానసికమైనటువంటి ఒత్తిళ్ళ ద్వారా ప్రభానైనా ఇదిగో ఇదిగో భయంకరమైనటువంటి మెంటల్ టార్చర్స్ను అనుభవిస్తున్నారో ప్రభానైనా ఆ బిడ్డలకి ఇప్పుడే సంపూర్ణమైనటువంటి విడుదల కలుగును గాక. మరి ఎక్కడెక్కడైతే సంఘాల్లో ఆరాధనలు ఈ దినం నుంచి జరగబోతున్నాయో ఆ సంఘాల్లో సఖ్యతను అనుగ్రహించండి. ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డల కష్టాలని, ప్రతి బిడ్డల ప్రభానైనా ఇదిగో అవమానకరమైనటువంటి పరిస్థితుల్ని, ప్ర ప్రతి బిడల ప్రవణ వ్యాధి బాధలను ప్రవణ ప్రతి బిడల ప్రభానైనా ఇదిగో ప్రభానైనా దుఃఖకరమైనటువంటి పరిస్థితులన్నిటినీ కొట్టివేయమని ప్రార్థన చేస్తున్నాం. సంతోషకరమైనటువంటి ఆనవాళ్ల బిడల జీవితంలో కనబడును గాక. ధైర్యము విడిచిపెట్టకుండా ప్రభానైనా మేము సంతోషముగా కృపా ప్రభానైనా ఆ ఆసనమునొద్దుకు ప్రభానైనా నీ యొద్దకు రావడానికి కలిగిన కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది అయితే ప్రభానైనా వాళ్ళ అమూల్యమైనటువంటి కామెంట్ని ప్రభానైనా ఈ దినాన కామెంట్ ప్రభానైనా ఇదిగో సెక్షన్లో తెలుపుతున్నారో, ఏ చెయ్యి అయితే కామెంట్ చేస్తుందో ప్రభానైనా ఆ చెయ్యి ఆశీర్వదింపబడును గాక, వారి కష్టాలు తొలగిపోవును గాక, ఆ బిడ్డల జీవితంలో ఉన్నటువంటి ప్రభానైనా కన్నీరు నాట్యంగా మార్చబడును గాక ప్రభాన. ఎంతమంది అయితే ప్రభానైనా విశ్వాసము కలిగి ప్రభానైనా ఈ వాగ్దానాన్ని స్వీకరిస్తున్నారో ఆ బిడ్డల జీవితాల్లో ఇప్పుడే ఆశ్చర్యం ప్రవణ కార్యాన్ని నీవు జరిగించమని ప్రార్థన చేస్తుంటున్నా. నజరేయుడైనటువంటి యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామములో నీవిచ్చిన అధికారం పేరిట మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఇదిగో ప్రభా నాయన, ఎన్ని దురాత్మ చీకటి అంధకార లూసిఫర్ సమూహాలైతే నీ బిడ్డలైనటువంటి ప్రభా ప్రజల కుటుంబంని ప్రభానైనా ఇదిగో అతలా కుతలము చేయాలని ప్రయత్నం చేస్తున్నా యేసు నామంలో ఆ సమూహం అంతటి క్రియలు లయమైపోవును గాక, కొట్టివేయబడును గాక. కొట్టివేస్తున్నాం యేసు నామంలో. బిడ్డలకు ఆశీర్వాదాల్ని దీవెనలను ప్రకటిస్తున్నాం. ప్రతి కుటుంబం ఎంతమంది ప్రభాన బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్నారు బిడ్డలు ఆశీర్వదింపబడదురు కాక. ఇప్పుడే ఆ బిడ్డల జీవితంలో ప్రవణ మెండైనటువంటి దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తుంటున్నాం. అయ్యానైనా ఎంతమంది బిడ్డలైతే వారి ప్రార్థన ప్రవణ జీవితంలో ప్రవణ వారి ప్రార్థన విన్నపాలతో పాటు ప్రవణ ఈ క్రీస్తు పరిచర్యను గురించిన పరిచర్య నిమిత్తమై కూడా ఎత్తిపట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో అయా మా కోసం, మా బాగు కోసం, మా ఆరోగ్యాల కోసం ప్రార్థన చేస్తున్నటువంటి బిడ్డలు ఆశీర్వదింపబడి దీవింపబడుదురు గాక. అయ్యానైనా విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలకి ప్రవణ నిశ్చితమైతే ప్రవణ వారు కోరుకున్న ప్రదేశాలకు వారిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డలు కూడా ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. వారికి సురక్ష వారికి ప్రవణ రక్షణను అనుగ్రహించండి రక్షణను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలకి ఎటువంటి అపాయకరమైనటువంటి పరిస్థితులు కలగకుండా కాపాడమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలని దీవెనల్ని కుమ్మరించమని ప్రార్థన చేస్తుంటున్నాం. వివాహ సంబంధాల నిమిత్తమై ప్రవణన వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలందరికీ ప్రవణ సాటి అయినటువంటి మ్యాచ్, సూటబుల్ మ్యాచెస్ వచ్చి ఘనముగా వివాహాలు జరుగును గాక. ఎంతమంది అయితే ప్రవణన ఈఎంఐస్, క్రెడిట్ కార్డ్ బిల్స్ ప్రవణన ఇదిగో ప్రవణన అప్పులు వడ్డీలు కట్టుకోలేక భయంకరమైనటువంటి స్థితిలో దిగజారిపోయినటువంటి స్థితిలో భయపడిపోయి జీవిస్తున్నారు. ఆ బిడ్డలకి ప్రవణ ఎవరి దగ్గర నుంచి ఎటువంటి ఒత్తిడి లేకుండా కొంత ఉపశమనాన్ని కలిగించండి. ఆర్థికంగా ఆ బిడ్డలు స్థిరపడలాగిన ప్రవణ ఆ బిడ్డలకి ప్రవణ మంచి ప్రవణన ఇదిగో వారి చేతుల కష్టాజీతాన్ని నీవు నిలపమని ప్రార్థన చేస్తున్నాం, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పులంతని అంతటిని తీర్చుకోగలిగినటువంటి శక్తిని ఆ బిడ్డలకి, ఆ మార్గాన్ని ఆ బిడ్డలకి చూపించమని ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబాల నిమిత్తమై భార్యాభర్తలు విడిపోయినటువంటి స్థితిలో ఉంటే తిరిగి ప్రవణ ఐక్యపరిచి కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను ఐక్యతను కలిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రవణ అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారో బిడ్డలందరూ ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక ప్రభువనైనా. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభువనైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ప్రభువనైనా విని విశ్వసించి ప్రభువనైనా స్వీకరిస్తున్నారో ఆ బిడ్డల జీవితాల్లో కూడా కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి అన్నదమ్ములు విడిపోయినటువంటి స్థితిలో ఉంటే కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను ఐక్యతను కలిగించండి. ఆయా తల్లిదండ్రులు బిడ్డలు విడిపోయి ఉంటే వారి కుటుంబాల్లో కూడా ప్రభువన ఐక్యతను సమాధానాన్ని కలిగించి కుటుంబాన్ని కట్టమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువనైనా. ఇదిగో రాబో దినాల్లో బిడ్డలందరినీ ఆశీర్వదించి ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా. అయ్యా ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అన్యాయంగా ప్రభువనైనా తీర్పును ప్రభువనైనా ఎదుర్కొని ప్రభువనైనా ఇదిగో చెయ్యని తప్పుకి శిక్షణ అనుభవిస్తున్న ప్రతి బిడ్డలకి ప్రభువనైనా విడుదల కలుగును గాక. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రమాణ ప్రయాణ మార్గంలో కూడా బయలుదేరి వెళ్తున్నారు, బిడ్డలందరికీ సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఆయా దారిలో పొంచినటువంటి దురాత్మ చీకటి అంధకార లూసిఫర్ సమూహాన్నంతటిని యేసునామంలో బంధిస్తున్నాం ప్రభానైనా. నీ సహాయ సహకారాలు అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ దిన దీవెనలతో బిడ్డలందరినీ నింపి నడిపించి భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.